నలుబదివ సర్గము సీతాదేవి జాడను తెలిసికొనుట, రావణుని నివాసమును పసిగట్టుట అనునవి ముఖ్య కర్తవ్యములు అని శ్రీరాముడు తెల్పుట, ఆ ప్రభువు సూచనపై సుగ్రీవుడు వినతుడు అను వానర ప్రముఖుని నాయకత్వమున కపివరులను తూర్పుదిక్కునకు పంపుచు ఆ దిశయందలి విశేషములను వర్ణించుట, అనంతరము బలవైభవములతో ఒప్పుచున్న వానర ప్రభువగు సుగ్రీవుడు శత్రుబలములను తునుమాడెడి పురుషోత్తముడైన శ్రీరామునితో ఇట్లనెను. ఓ ప్రభూ! శక్తిశాలులగు వానరులు ఇచటికి వచ్చి తమకు అనువగు ప్రదేశములలో నిలిచియున్నారు. వారందరును మదపుటేనుగులవలె బలిష్ఠులు, నా రాజ్యమున నివసించువారు కామరూపులు. నా ఆదేశానుసారము వెళ్ళివచ్చిన ఈ వానర ప్రముఖులు శత్రుభయంకరులు, దైత్యులతో దానవులతో సమానులు. వీరు పెక్కుయుద్ధములలో తమ సాహస పరాక్రమములను ప్రకటించిన యోధులను వెంటనెడుకుని వచ్చిరి. rama, ఈ వానరులు శత్రువులపై లంఘించి వారిని హతమార్చుటలో ఖ్యాతికెక్కినవారు, బలశాలులు, రణరంగము నందు అలసటను ఎరుగనివారు, సాటిలేని పరాక్రమము గలవారు, కార్యశూరులు, అప్పగించిన పనిని చక్కగా నెరవేర్చువారు. వీరు నేలమీదను నీటిపైనను సంచరింపగలరు. వివిధములగు పర్వతములు, వృక్షములు వీరి నివాసస్థానములు. ఇచటికి వచ్చిన ఈ కోట్ల కొలది వానరులందరూ నీ సేవకులు, నీ ఆజ్ఞలను తూచా తప్పక పాటింతురు. ప్రభువునకు హితమును గూర్చుటలో నిరతులు. ఓ శత్రు సంహారక, వీరు అందరును నీ అభీష్టమును నెరవేర్పగల సమర్థులు. ఓ నరోత్తమ, వేల సంఖ్యలో ఉన్న నిరుపమాన పరాక్రమవంతులగు సైనికులతో ఈ వానర ప్రముఖులు సిద్ధముగా ఉన్నారు. రావణునిపై యుద్ధమునకు వెళ్ళుటకై ఇది తగిన సమయమని తలంచినచో తెల్పుము. ఇది అంతయు నీ సైన్యమే, ఇది నీ అధీనములోనున్నది. తగిన రీతిగా ఆజ్ఞాపింపదగును. కార్యసాధనలో వీరి శక్తి సామర్థ్యములను నేను నీకు వివరించి తిని, నీ ఇష్టానుసారము వీరిని ఆజ్ఞాపింపుము. ఈ విధముగా పలుకుచున్న సుగ్రీవుని ఆ దాశరథి ప్రీతితో గాఢముగా కౌగిలించుకుని అతనితో ఇట్లు నుడివెను: ఓ ప్రజ్ఞాశాలి, ఇంతకును సీతాదేవి జీవించియున్నదా లేదా అను విషయమును రావణుడున్న ప్రదేశమును ఎరుంగవలెను. సీతాదేవి జాడను రావణుని నివాస స్థానమును తెలిసికొనిన పిమ్మట సమయోచితముగా కర్తవ్యమును గూర్చి నీతో చర్చించి తగిన కాలమును నిర్ణయించెదను. కిష్కింధాధిపతివైన ఓ వానరరాజా, సీతాన్వేషణ కార్యము నా వలనను లక్ష్మణుని వలనను కాని పని. ఈ కార్యసాధనకు కారకుడవు నీవే. దీని సాఫల్యము నీ చేతిలోనే గలదు. ఓ వీరా, నా సీతాన్వేషణ కార్యమును సాధించు విధానము నీకే బాగుగా తెలియును. ఇందులకు సందేహము లేదు. కనుక నీవే తగువిధముగా నిర్ణయించి నీ అనుచరులను ఆజ్ఞాపింపుము. ఓ సుగ్రీవ, లక్ష్మణుని తరువాత నీవే నాకు ఆప్తుడవు.
పరాక్రమశాలివి, బుద్ధిమంతుడవు, సమయస్ఫూర్తి గలవాడవు, నాకు హితమును గూర్చుటయందే నిరతుడవు, పరోపకారము చేయుటయందు నిష్టగలవాడవు, కార్యసాధనలో దక్షుడవు. శ్రీరాముడు ఇట్లు యుక్తియుక్తముగా పలికిన పిమ్మట ఆవానర ప్రభువు వెంటనే సేనానాయకుడైన వినతుని పిలిపించెను. పర్వతమువలె మహాకాయుడు, మేఘమువలె గర్జించువాడు, మిగుల బలశాలి అయిన ఆ యూధపతిని ధీశాలులైన రామలక్ష్మణుల సమక్షమున సుగ్రీవుడు ఇట్లు ఆదేశించెను. ఓ వానరోత్తమ! సూర్యచంద్రులవలే తేజోమూర్తులు, దేశకాలములకు అనుగుణముగా ప్రవర్తించెడివారు అయిన వానరులతో గూడి కర్తవ్యాకర్తవ్యములను నిర్ణయించుకునుము. చురుకైన వేల కొలదిగాగల ఆ వానరులను వెంటబెట్టుకుని కొండలతో, కోనలతో, అరణ్యములతో నిండిన తూర్పు దిక్కునకు బయలుదేరుము. అచట సీతాదేవి జాడను, రావణుని నివాసస్థలమును పసిగట్టుటకై మీరు అందరును పర్వతశిఖర ప్రాంతములను, వనములను, నదీతీరములను బాగుగా గాలింపుడు. గంగ, రమ్యమైన సరయు, కౌశికి, యమున మున్నగు నదులను, యామునగిరిని, సరస్వతి, సింధు మనులవలె స్వచ్ఛమైన జలములుగల సోణ మహిపర్వతముల నుండియు, వనముల మధ్యగా ప్రవహించెడి కాలమహి మున్నగు నదీతీరములయందును వెదకుము. బ్రహ్మమాల, విదేహ, మాళవ, కాశీ, కోసల, మగధ మొదలగు మహాగ్రామములను, పుండ్ర, అంగదేశములయందలి జనపదములను, కోసకారుల పత్తనములను, వెండిగనులు గల భూములు మున్నగు ప్రదేశములను అన్నింటినీ దశరథుని కోడలు, శ్రీరాముని భార్యయు అయిన సీతాదేవికై గాలింపుడు. సముద్రములలోగల పర్వతములను, వాటి మధ్యగల ద్వీపములయందలి నగరములను, మందరాచల శిఖరము మీదగల గ్రామములలో నివసించుచున్న జనులను విచారింపుడు. వారిలో కొందరికి చెవులుండవు, కొందరి పెదవులు చెవుల వరకు వ్యాపించియుండును, కొందరి ముఖములు అయోమయములై భీతిని గొల్పుచుండును. వారు ఒకే ఒక్క పాదము గలవారైనను వేగముగా సంచరించుచుందురు. వారిలో కొందరు వంశాభివృద్ధి గలవారు, కొందరు బలశాలులు, నరభక్షకులు, కొందరు కిరాతులు, చెవులను కప్పియుండు కేశములు గలవారు, కొందరు బంగారువన్నె గలిగి దర్శనీయముగా ఉందురు. కొందరు కిరాతులు ద్వీపములలో నివసించుచు పచ్చిచేపలను తిందురు. కొందరు జలములలో సంచరించుచుందురు. వారు భయంకరులు, నరవ్యాఘ్రములుగా ప్రసిద్ధికెక్కినవారు. వీరి అందరి నివాసస్థానములకు వెళ్ళి వానరులందరును సీతాదేవి ఆచూకిని, రావణుని నివాసస్థానమును వెదకవలెను. ఇట్లు కొంతదూరము వెళ్ళిన పిమ్మట యవద్వీపము కనబడును. అది రత్నముల రాశిగా వాసిగాంచినది, 7 ఖండములుగా ఏర్పడియున్నది. దాని చుట్టూను సముద్రము, కొండలు ఆవరించియున్నవి. నావల ద్వారాగాని లఘించిగాని అచటికి చేరవీలగును.
పిమ్మట సువర్ణ ద్వీపమును, రూప్యద్వీపమును చేరుదురు. అవి బంగారు వెండి గనులకు నెలవైనవి. యవద్వీపమును దాటిన పిమ్మట శిశిరము అను పర్వతము కనబడును. దాని శిఖరములు ఆకాశమును తాకుచుండును. దేవతలు దానవులు అచట విహరించుచుందురు. ఈ ద్వీపములకు సంబంధించిన గిరిదుర్గములయందును, సెలయేళ్ల సమీపమునను, వనములలోనూ పూజ్యురాలైన సీతాదేవి యొక్క జాడ కొరకు గాలింపవలెను. పిమ్మట సముద్రమును దాటి ఆవలి తీరమునగల సోననదమునకు చేరవలెను. అది మిక్కిలిలోతైనది, ఎర్రని జలములతో వేగముగా ప్రవహించునది. ఆ ప్రదేశమున సిద్ధులు చారణులు విహరించుచుందురు. ఆ సోణనదము యొక్క తీరములయందు చిత్రవిచిత్రములుగా ఉండెడి రమ్యమైన వనములు గలవు. అందు సీతాదేవి జాడ కొరకై రావణుని నివాసమును ఎరుంగుటకై తీవ్రముగా గాలింపవలెను. పర్వతముల నుండి ప్రవహించెడి నదులను, మనోహరమైన ఉద్యానవనములను, చక్కని గుహలుగల పర్వతములను, వనములను పూర్తిగా వెదకవలెను. సోణనదాదులను అన్వేషించి ముందునకు సాగినచో ఇక్షుసముద్రము వచ్చును. అది పెనుగాలులకు ఉవ్వెత్తుగా ఎగసిపడు తరంగములతో తీవ్రఘోషలతో ఒప్పుచుండును. ఆ సముద్రమునందు వెదకిన పిమ్మట భయంకరమైన ద్వీపములను గాలింపవలెను. ఆ ఇక్షుసముద్రమునందు మహాకాయులైన అసురులు ఉందురు. వారు తమ ఆకలిని తీర్చుకొనుటకై నిత్యము ప్రాణుల నీడలను గ్రహించి వారిని భక్షించుచుందురు. దీర్ఘకాలము నుండి అట్లు జీవించుటకు వారికి బ్రహ్మదేవుని అనుమతి గలదు. కావున ఆ అసురులను తప్పించుకుని పోవుచుండవలెను. ఆ ఇక్షుసముద్రము నల్లని మేఘమువలె కన్పట్టుచుండును. దానిలో భయంకరమైన పెద్ద పెద్ద సర్పములు నివసించుచుండును. అందు భీకరమైన గర్జనలు వినిపించుచుండును. యుక్తితో ఆ ఇక్షుసముద్రమును దాటుడు. అనంతరము లోహితము అను మధుసముద్రము యొక్క తీరమునకు చేరెదరు. అచట శాల్మలి, బూరుగు వృక్షములు అధిక సంఖ్యలో గలవు. అందువలన దానికి శాల్మలీ ద్వీపము అని పేరు. అది ఒక మహాద్వీపము. వినతాపుత్రుడైన గరుత్మంతుని భవనము అచటగలదు. దానిని విశ్వకర్మ నిర్మించెను. అది కైలాస శిఖరమువలె ఉన్నతమైనది, వివిధరత్న కాంతులతో మిరుమిట్లు గొలుపుచుండును. ఆ శాల్మలీ ద్వీపమునందలి గిరిశిఖరములయందు మందేహులు అను రాక్షసులు వ్రేలాడుచుందురు. వారు పర్వత ప్రమాణములలో మహాకాయములు గలిగి భయంకరముగా ఉందురు. వారు నిత్యము సూర్యోదయ సమయమున ఊర్ధ్వముఖులై భాస్కరుని మృంగుటకై ప్రయత్నించుచుందురు. కాని ఆ సందర్భమున సూర్యుని కిరణముల తీవ్రతకును, గాయత్రీ మంత్రములకును, ద్విజులు సమర్పించెడి అర్ఘ్య ప్రదానములకు మిగుల దెబ్బతిని నిహతులై వారు ఆ మధు సుర సముద్రమున పడిపోవుచుందురు. మరల ఉజ్జీవితులై వారు శైలశిఖరములపై వ్రేలాడుచుందురు. ఇట్లు అనుదినము జరుగుచుండును. తిరుగులేని వీరులైన ఓ వానరులారా!
ఆ పిమ్మట ఘృత దధి సముద్రములు మీకు కన్పట్టును. అందు సీతాదేవికై అన్వేషింపుడు. అచటి నుండి ముందునకు సాగిన పిమ్మట క్షీరోదము అను సముద్రము మీకు గోచరించును. అది తెల్లని మేఘకాంతులతో విలసిల్లుచుండును. అందలి తరంగములు ముత్యాలహారములవలె మెరయుచుండును. ఆ సముద్ర మధ్యమున వృషభము అను పేరుగల తెల్లని మహాపర్వతము ఒకటి గలదు. ఆ పర్వతమునందు అన్ని వైపులయందును పెక్కువృక్షములు దట్టముగా వ్యాపించియుండును. అవి బాగుగా వికసించిన పువ్వులతో శోభిల్లుచు దివ్యములైన పరిమళములను వెదజల్లుచుండును. ఆ వృషభగిరిపై సుదర్శనము అను పేరుగల సరస్సు గలదు. ఆ సరోవరము వెండివలె తెల్లని కాంతులుగల పద్మములతో విరాజిల్లుచుండును. ఆ కమలములలోని కింజల్కములు మేలిమి బంగారు కాంతులతో మనోహరముగా ఉండును. ఆ సరస్సునందు రాజహంసల గుంపులు విహరించుచుండును. అందు దేవతలు, చారణులు, యక్షులు, కిన్నరులు, అప్సరసలతో గూడి సంతోషముతో జలవిహారములు సలుపుటకై వచ్చుచుందురు. ఆ క్షీరసముద్రమును దాటి కొంతదూరము పురోగమించిన పిదప స్వచ్ఛమైన మధురజలములుగల ఒక మహాసముద్రము కన్పట్టును. అది సకల ప్రాణులకును భయమును గొల్పుచుండును. అందు ఔర్వుడు అను మహాముని యొక్క కోపము వలన ఏర్పడినట్టి దివ్యతేజస్సు ప్రవేశించెను. ఆ బడబాగ్నికే హయముఖము అని పేరు. చరాచరములతో గూడి మహావేగముతో కదలుచుండెడి జలములే ఆ అగ్నికి ఆహారము. ఆ సముద్రమున నివసించెడి మహాప్రాణులు సైతము ఆ బడబాగ్నిని జూచి భయముతో గగ్గోలు పెట్టుచుండును. ఆ ప్రాణుల గోల అచట ఇప్పటికిని వినబడుచుండును. ఈ మధుర జలధికి ఉత్తర భాగమునందు 13 యోజనముల దూరములో ఒక పెద్ద బంగారు పర్వతము గలదు. దాని పేరు జాతరూపశిలము. ఆ గిరి శిఖరమున సర్పాకృతి అనంతుడు అను పేరుతో ఆదిశేషుడు ఆసీనుడైయుండును. అతడు చంద్రునివలె తెల్లని వన్నెవాడు, భూభారమును వహించెడి మహాత్ముడు, పద్మపత్రములవలె విశాలములైన నేత్రములుగలవాడు. అతడు నీలవస్త్రములను ధరించును, వేయి పడగలు గలవాడు. సమస్త ప్రాణులకు అతడు వంద్యుడు. మీకు అక్కడ ఆ మహాత్ముని దర్శనము కాగలదు. ఆ పర్వతముపైన మహాత్ముడైన ఆదిశేషుని యొక్క ధ్వజము తాటిచెట్టు ఆకారములో ఒప్పారుచుండును. దాని పతాకము బంగారుతో నిర్మితమై 3 శిరముల గుర్తులతో విలసిల్లుచుండును. ఆ తాళధ్వజమునకు ఒక వేదికయు కలదు. ఈ తాళధ్వజమును తూర్పు దిశయందు దేవతలు నిర్మించిరి. ఆ జాతరూపశిలము అను పర్వతమును దాటిన పిమ్మట హేమమయమైన ఉదయాద్రి కన్పట్టును. అది దర్శనీయముగా ఉండును. దాని శిఖరము 100 యోజనముల వరకు విస్తరించి ఆకాశమును తాకుచుండును. బంగారు కాంతులతో మెరయుచున్న ఆ శిఖరమునకు ఉదయగిరి ఒక చక్కని వేదికగా అమరియున్నది.
ఆ ఉదయాచలము మద్ది చెట్లతోడను, తాళవృక్షములతోడను, కానుగ చెట్లతోడను, బాగుగా పుష్పించిన గన్నేరు చెట్లతోడను విరాజిల్లుచున్నది. అవి అన్నీయును సువర్ణమయములై సూర్యకాంతుల వలె ఒప్పుచున్న దివ్యశోభలను వెదజల్లుచున్నవి. అచట సౌమనసము అను పేరుగల దృఢమైన ఒక బంగారు శిఖరము విరాజిల్లుచుండును. అది ఒక యోజనము మేరకు విస్తరించియున్నది, 10 యోజనముల ప్రమాణములో ఎత్తుగా ఉన్నది. పూర్వము శ్రీ మహావిష్ణువు వామనావతార సమయమున త్రివిక్రముడై ఒక పాదమును సౌమనస శిఖరము మీదను, రెండవ పాదమును మేరుశిఖరముపైనను ఉంచెను. సూర్యుడు జంబూ ద్వీపమునకు ఉత్తర భాగమున పరిభ్రమించి మిక్కిలి ఉన్నతమైన సౌమనస శిఖరమునకు చేరిన పిమ్మట మేరుగిరికి దక్షిణ భాగమున ఉన్నవారికి స్పష్టముగా గోచరించును. ఆ సౌమనస శిఖరము మీద వైఖానసులు, వాలఖిల్యులు, బ్రహ్మదేవుని యొక్క నఖముల గోళ్ల నుండి ఉదయించిన వారు వైఖానసులు. సృష్టికర్త యొక్క రోమముల నుండి ఉద్భవించిన వారు వాలఖిల్యులు అను మహర్షులు దర్శనమిత్తురు. వారు గొప్ప తపస్సంపన్నులు, సూర్య తేజస్సుతో విరాజిల్లుచుందురు. ఉదయాద్రికి ముందు భాగమున సుదర్శన ద్వీపము గలదు. సూర్యుడు ఉదయగిరిపై గల సౌమనస శిఖరము మీదికి చేరినంతనే ఆ స్వామి యొక్క కిరణ ప్రసారముతో సుదర్శన ద్వీప నివాసులలో చైతన్యము వెల్లివిరియును. అందువలననే దీనికి సుదర్శన ద్వీపము అను పేరు ఏర్పడినట్లు ప్రతీతి. ఆ ఉదయపర్వతమునందుగల శిఖరములపైనను, గుహలయందును, వనములలోను సీతాదేవి జాడను, రావణుని నివాసమును పసిగట్టుటకు ఇటునటు ప్రత్యంగుళము గట్టిగా గాలింపుడు. సువర్ణమయమైన ఉదయాచల తేజస్సులు మహాత్ముడైన సూర్యుని యొక్క కాంతులు వ్యాపించుట వలన ప్రభాత సంధ్య ఎరుపు వన్నెతో దర్శనీయముగా ఉండును. సూర్యుడు ఉదయించెడి ఈ స్థానమును మొట్టమొదట బ్రహ్మ సృష్టించెను. కనుక బ్రహ్మలోకమునకును భూలోకమునకును ఇది ద్వారము వంటిది. ఊర్ధ్వలోకవాసులు భూలోకమునకు ఈ లోకము నుండియే ప్రవేశింతురు. అట్లే భూలోక నివాసులు ఈ ద్వారము ద్వారా ఊర్ధ్వలోకములకు చేరుదురు. మొదట ఈ ద్వార నిర్మాణము ఈ దిశేందే జరుగుట వలన దీనికి పూర్వదిశ, తూర్పుదిక్కు అను పేరు ఏర్పడెను. ఆ ఉదయాచలము యొక్క పరిసర ప్రాంతములయందును రావణునికై సీతాదేవికై అంతటను అన్వేషింపుడు. ఆ ఉదయాద్రిని దాటిన పిదప ఆ ప్రాంతమంతయును అగమ్యము. అది దేవతలకు నివాసము. అచట సూర్యచంద్ర కిరణములు ప్రసరింపవుగావున అది అంధకారమయము, అదృశ్యము. తూర్పుదిశ ఎందుగల కొన్ని పర్వతములను, గుహలను, వనములను గూర్చి నేను తెల్పలేదు. వాటి అన్నింటి యందును జానకీదేవి జాడకై మీరు అన్వేషింపుడు. ఓ వానరులారా! ఆ ఉదయాద్రి వరకే వానరులు వెళ్ళగలరు. దాని తరువాతి ప్రదేశములు అన్నీయును చిమ్మచీకట్లతో నిండియుండును. అవి నిర్జన ప్రదేశములు, అందుయే ప్రాణులను సంచరింపవు. వాటిని గూర్చి నేను ఎరుగను. నేను తెల్పిన రీతిగా ఉదయగిరి వరకునుగల సమస్త ప్రదేశములలో సీతాదేవి కొరకై, రావణుని నివాసమునకై జాగ్రత్తగా వెదకుడు.
ఒక నెల లోపల మీరు తిరిగి రావలెను. ఆ నెల గడువును దాటరాదు. అవధి దాటి వచ్చిన వారికి నా చేతిలో చావు తప్పదు. సీతాదేవికై అన్వేషించి కృతార్థులై మరలిరండు. ఓ వానరులారా! తూర్పు దిక్కు అంతయును వనములతో నిండియున్నది. ఆ దిశ దేవేంద్రునధీనములోనిది. ఆ ప్రదేశము నందంతటను నేర్పుగా గాలింపుడు. శ్రీరాముని ప్రేమ పెన్నిధి అయిన సీతాదేవి జాడను పట్టుకుని హాయిగా తిరిగిరండు. మీకు క్షేమమగుగాక. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 40వ సర్గము.